మనం స్టార్ట్ చేయబోయే ముందు చేయాల్సింది ఏంటి అంటే కదా, కొబ్బరి చిప్పులు అంటే కొబ్బరి అంతా తీసేసిన తర్వాత కొబ్బరి చిప్పులు ఉంటాయి. వాటిని స్టవ్ పైన కొంచెం కాల్చినట్లయితే మనకి దాంతోనే నిప్పులు తయారవుతుంది. అంటే మనకి షాపుల్లో దొరికే కప్ సాంబ్రాణి ఉంటుంది కదా, అలాంటివి కాకుండా దాంట్లో సాంబ్రాణి ప్యూర్గా ఉన్న సాంబ్రాణి మనం వేసినట్లయితే పొగ వస్తుంది. అంటే ఎలా దేవుడికి ఇలా తిప్పుతామో అలా మనకు కూడా చూపించుకోవాలి. ప్రతి పార్ట్ పార్ట్ చేతులకి, మొహానికి, కాళ్ళకి అంతా కూడా చూపించుకోవచ్చు. నార్మల్గా ఇది ఎలా అంటే మీకు ఎగ్జాంపుల్ బాలింతలకి, అలాగే అప్పుడే పుట్టిన పిల్లలకి కూడా చాలా మందికి వన్ ఇయర్ బేబీ వరకు కూడా తలస్నానం చేసినప్పుడల్లా సాంబ్రాణి ధూపం అనేది చూపిస్తూ ఉంటారు. ఏం అలాగా ఆ పరిహారం చేయబోయే ముందు ఫస్ట్ మనకి మనలో ఉన్న నెగిటివ్ అనేది పోవాలి. అప్పుడే మనం పాజిటివ్ని మనలోకి ఆహ్వానించగలం. పిల్లలు అందరూ ఉన్నట్లయితే అందరికీ కూడా చూపించవచ్చు. తర్వాత ఇది దేవుడికి పెట్టేది కాదు, దేవుడికి వేరుగా ఉంచుకోవాలి. ఇది ఫస్ట్ మనకి మనకు చూపించిన తర్వాత ఇల్లంతా కూడా ప్రతి కార్నరు, ప్రతి వస్తువులు, ఇంట్లో సోఫాలు, మంచాలు, వంట రూమ్లో అన్ని చోట్ల కూడా ప్రతి వస్తువులకి.
ఈ ధూపం ప్రాసెస్ చేస్తూ యూనివర్స్ని ఇలా ప్రే చేయండి. సో నాలో ఉన్న నెగిటివ్ని పోగొట్టినందుకు యూనివర్స్ నీకు చాలా చాలా ధన్యవాదాలు లేదా thank you. అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్నంతా పోగొట్టినందుకు thank you.